శ్రీ కోయరాజుల వనమూలికల వైద్యశాల నాడీ పరీక్ష చేసి ఉచితంగా మీ వ్యాధుల గురించి చెప్పబడును. మా వైద్యం తరతరాల నుండి శ్రీశైలం, శ్రీకాళహస్తి, మేడారం, భద్రాచలం అడవుల నుండి అతి శక్తివంతమైన వనమూలికలు తెచ్చి వైద్యం చేయబడును. స్త్రీలకు సంబంధించిన గర్భసంచిలో నీరు, కొవ్వుగడ్డలు, గర్భసంచి చిన్నగా ఉండుట, తెల్ల బహిష్టు, ఎర్ర బహిష్టు, సంతానం లేని వారికి మా దగ్గర ప్రత్యేకమైన వైద్యం చేయబడును. పురుషుల అంగ సమస్యలు, ఇంద్రియం కొరకు, నరాల బలహీనత, ఒంట్లో వేడి, వీర్యపుష్టి మరియు అన్ని రకాల కీళ్ల నొప్పులు, పక్షవాతం, ఆస్తమా, దగ్గు, అలర్జీ, తుమ్ములు, తలనొప్పి, కడుపు నొప్పి, అల్సర్, గ్యాస్ ట్రబుల్, తల వెంట్రుకలు రాలిపోవుట, లావు తగ్గాలన్నా లావు పెరగాలన్నా, చిన్నపిల్లల జ్ఞాపక శక్తి, స్కిన్ అలర్జీ, సోరియాసిస్, ముఖమునందు తెల్ల మచ్చలు, ఎర్ర మచ్చలు, మొటిమలు మరియు 365 వ్యాధులకు 5670 వనమూలికలతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రత్యేకమైన వైద్యం చేయబడును.
సంప్రదించు సమయం ఉదయం 10 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. కోయరాజుల వనమూలికల వైద్యశాల, S Sahadevaraju, cell 9666359542, bypass road, Maitri wines shop ఎదురుగల్లి, Santosh Nagar colony, road number 1, Sangareddy.
సంగారెడ్డి పట్టణంలోని గణేష్ నగర్లో వెలిసిన శ్రీ మురళీకృష్ణ దేవాలయంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆలయ ధర్మకర్త మండలి ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక అలంకారం చేశారు. వేడుకల్లో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మండలి సభ్యుల ఆధ్వర్యంలో దేవాలయానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశామని మరియు దాతల సహకారంతో దర్శనానికి వచ్చే భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో సుందర సత్సంగము మరియు గణేష్ నగర్ మురళీకృష్ణ ఆలయ ధర్మకర్త మండలి సభ్యులు మాజీ ఎంపీటీసీ లాడే మల్లేశం, బీఆర్ఎస్ నాయకులు విజేందర్ రెడ్డి, బుచ్చిరెడ్డి, వెంకటేశ్వర్లు మరియు పట్టణ ప్రముఖులు డాక్టర్ రాజు గౌడ్, లింగాగౌడ్, చంద్రశేఖర్, భక్తులు, మహిళలు పాల్గొన్నారు.
ఓం గుణభృతే నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం ఇంద్రకర్మణే నమః. ఓం మహాకర్మణే నమః. ఓం కృతకర్మణే నమః. ఓం కృతాగమాయ నమః. ఓం రత్నాయ నమః.
అక్కడ కొన్ని పెట్టు, అక్కడ కొన్ని పెట్టుకో బయట.
సంబంధించి మరి ఎప్పుడెప్పుడు ఆపదలు సంభవిస్తే ఆ కొడుకులు మరి ఎటువంటి మహనీయుడు జన్మించినటువంటి సందర్భాన్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మరి అతి ముఖ్యంగా మనకు మేడారంలో మొట్టమొదటిగా అందించినటువంటి గీత అందించినటువంటి మహనీయుడు శ్రీకృష్ణుని పొందడం మరి యావత్ ప్రపంచంలో జరుగుతున్నటువంటి సందర్భంగా సంగారెడ్డి పట్టణానికి సంబంధించి ఎంత అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకి అందరికీ నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
మన సంగారెడ్డి పట్టణంలో గల గణేష్ నగర్లో ఉన్నటువంటి ఈరోజు మన సంగారెడ్డి పట్టణంలో గల గణేష్ నగర్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ దేవాలయంలో శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజలు, స్వామివారి జన్మదినం కాబట్టి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ పెద్దలు, ఆలయ పూజారులు మరియు పెద్దలు దామోదర్ రెడ్డి సార్ కానీ, మల్లారెడ్డి సార్ కానీ, శ్రీవాణి పాండురంగం శెట్టి కానీ వీళ్ళందరూ కలిసి మంచి బహుత్తరమైనటువంటి కార్యక్రమం కంటిన్యూగా వారం దినాల నుంచి వర్షం పడుతుంటే కూడా వర్షాన్ని లెక్క చేయకుండా ఈ స్వామివారి దర్శనం గురించి వచ్చేసిన భక్తులందరికీ కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఎల్లవేళ ఇలాగే ఉండాలని చెప్పేసి కోరుకుంటూ జై శ్రీకృష్ణ.
జన్మాష్టమి గురించి దీనికి అంతా కూడా ఆయన చేసిండు మనకు. కాబట్టి ఆయనకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాము. అంత మంచి సక్సెస్ చేసిండు కాబట్టి ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నాము.